మేడారం జాతరకు వచ్చే భక్తులకు ప్రసాదంగా ఇప్పపువ్వు లడ్డూను ఇవ్వనున్నారు. ఎన్నో పోషక విలువలు ఉండే ఇప్పపువ్వు లడ్డూలను భక్తులకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. జాతర నిర్వహణను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే అభివృద్ధి పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. రాజకీయాలకు అతీతంగా జాతరను సక్సెస్ చేసేందుకు సర్కార్ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ. రెండేళ్లకోసారి జరిగే మహాజాతరకు కోట్లాది మంది భక్తులు తరలివస్తారు. ఈసారి గద్దెలను ఆధునీకరించడంతో పాటు భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈసారి ప్రధాన జాతరకు వచ్చే భక్తులకు ప్రసాదంగా ఇప్పపువ్వు లడ్డు, బెల్లం లడ్డు ఇవ్వాలని నిర్ణయించారు. మనకు ఔషధంగా ఉపయోగపడే ఇప్ప పువ్వును అమ్మవార్ల ప్రసాదంగా భక్తులకు ఇవ్వనున్నారు. జాతర ప్రత్యేకంగా ఇప్ప పువ్వు ప్రసాదం అందించాలని గతంలోనే అనుకున్నారు. కానీ ఈసారి అమలు చేస్తున్నారు. లడ్డూ తయారీతో మహిళా స్వయం సహాయక సంఘాల్లో 500 మందికి ఉపాధి లభించనుంది.
ఇప్ప పువ్వు లడ్డు, ఇప్ప పువ్వు ప్రసాదం కూడా గుడి ముందు గుడి తర్వాత సమ్మక్క సారలమ్మ చిన్నతనంలో మా చిన్నతనం వరకు కూడా తిని బతికింది ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వును మరి అద్భుతంగా మా మహిళా సంఘాలు లడ్డుగా చేస్తూ ఉన్నారు. చాలా ఆరోగ్యవంతమైంది, మరి సి విటామిన్ ఉంది. సో అందులో కొంచెం బెల్లము ఇప్ప పువ్వు కలిపి చేసినటువంటి కూడా ఈసారి సమ్మక్క సారలమ్మకి ఇష్టమైన ఇప్ప పువ్వు లడ్డును కూడా ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది.
ఇప్ప పువ్వు పేరు చెప్తే చాలా మందికి నాటుసారాని గుర్తొస్తోంది. అడవుల్లో దొరికే ఈ పువ్వుతో ఒకప్పుడు నాటుసారా కాచి అమ్మేవారు. ఇప్పుడు ఇప్ప పువ్వులతో లడ్డూలను తయారు చేస్తున్నారు. ఇప్ప పువ్వుతో తయారు చేస్తున్న లడ్డూలను గర్భిణీలు, బాలింతలు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి తినిపిస్తున్నారు. ఇప్ప పువ్వులో అనేక పోషకాలుంటాయి. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, కండరాల నొప్పులు తగ్గిస్తాయని చెప్తుంటారు నిపుణులు. ఈ పువ్వులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ జీర్ణక్రియ సక్రమంగా సాగేలా చేస్తోంది. ఇప్ప పువ్వు లడ్డు రుచికి రుచి, అద్భుతమైన పోషక విలువలు ఎన్నో ఉంటాయి. ఇప్ప పువ్వు లడ్డూల పోషక విలువలపై మన్ కీ బాత్ కార్యక్రమంలో స్వయంగా ప్రధాని మోదీ మాట్లాడారు. ఆదివాసీ మహిళలను ప్రశంసించారు. సమ్మక్క సారలమ్మ చరిత్రను సజీవంగా ఉంచేలా, ఆదివాసీల అస్తిత్వం నలుదిక్కులు చాటేలా మేడారంలో కొత్త చరిత్ర నిర్మితమైందన్నారు మంత్రి సీతక్క. సీఎం రేవంత్ రెడ్డికి మేడారం తల్లులంటే ఎంతో ప్రేమ అని 2010 నుంచి దర్శించుకుంటున్నారని తెలిపారు. మేడారంలో గద్దెల మార్పు, విస్తరణ ఏర్పాట్లను మొదలుపెట్టి పూర్తి చేసే వరకు ఎప్పటికప్పుడు నివేదిక తెప్పించుకున్నారని తెలిపారు. ఈ నెల 18న మేడారం జాతరకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారని, రాత్రి అక్కడే బస చేసి 19న ఉదయం సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించి జాతరను లాంఛనంగా ప్రారంభిస్తారని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా దేవతల పండుగను ఘనంగా నిర్వహించుకుందామన్నారు.
సీఎం గారు కూడా రేవంత్ రెడ్డి గారు బహుశా ఆ ఇయర్ 2010లో జాతర జరిగినట్టుగా గుర్తు. 2010 నుంచి వారు ఇప్పటి వరకు రెగ్యులర్ గా వస్తున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఇక్కడికి వచ్చి ఇక్కడే బస చేసి నైట్ హాల్ట్ ఇక్కడే ఉండి తెల్లారి ఉదయం 7-8 గంటల మధ్య మరి ఈ యొక్క గద్దెల పునర్ప్రతిష్టాపన జరిగినటువంటి ఈ యొక్క నూతన గుడి నిర్మాణ ప్రారంభోత్సవాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి 19 తారీఖు నాడు ఉదయం 7 గంటలకు అందరినీ ఆహ్వానిస్తున్నాం.
మరోవైపు సుందరీకరణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. మేడారంలో 101 కోట్లతో గద్దెల విస్తరణ, 150 కోట్లతో భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నారు. అందరి సూచనలు, ఆదివాసీ విద్యార్థుల రీసెర్చ్ ఆధారంగా సమ్మక్క సారలమ్మల చరిత్రను 7,000 బొమ్మలను శిలలపై చెక్కించారు. మేడారంలో కొమరంభీం, బిర్సా ముండా వంటి వారి విగ్రహాలను ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా మేడారం మహాజాతరను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది.